నో, అసలు రామ్ సింగ్ ప్రెజెన్స్ ఉండడానికి వీల్లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సిబిఐ దర్యాప్తు ఏం చేయాలి? మళ్ళీ మొదటి నుండి చేయాలి, లేదా సుధాసింగ్ అంతకుముందు దర్యాప్తు చేసిన అమ్మాయికి అప్పచెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పచెప్పకుండా రామ్ సింగ్ ఏదైతే పూర్తి చేశాడో అది కోర్టుకు సబ్మిట్ చేసి వదిలేసింది.
హ్మ్.
ఇప్పుడు మేబీ మళ్ళీ మొదటి నుంచి దర్యాప్తు చేయమంటారా
హ్మ్.
సిద్ధార్థ లూథ్రా? మేబీ అది అడగచ్చు,
హ్మ్. అది.
రామ్ సింగ్ లాంటి అధికారిని పెట్టి మళ్ళీ మొదటి నుంచి దర్యాప్తు చేయించమని. అయితే కోర్టు ఇదంతా చూసింది కాబట్టి కోర్టు ఏమంటుంది అనేది చూడాలి.
హుహు. హ్మ్. హ్మ్. అది ఇంకా ఫైనల్ గా రేపు విచారణ తర్వాత తెలుస్తుందేమో, ఆయన ఆయన వాదనలు వినిపించిన తర్వాత ఏంటని తెలుస్తుంది. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి నిజంగా వివేకానంద రెడ్డి గారి కేసు ఇంకా దాదాపుగా పూర్తి అయిపోయినట్టేనా లేదా రేపు విచారణలో ఏమన్నా సిద్ధార్థ లూథ్రా వాదనలు విన్న తర్వాత కేసు ఏమన్నా మళ్ళీ మొదటకు వస్తుందా, మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ రీఇన్వెస్టిగేషన్ ఏమన్నా జరుగుద్దా ఏంటనేది ఒకటి. అలాగే వైసీపీ లీగల్ సెల్ విభాగానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సూచనలు, నెక్స్ట్ పాలన ఎలా ఉండబోతోంది అనడానికి ఎప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నారా, హింట్లు ఇస్తున్నారా, రేపొద్దున్న అధికారంలో.